ఈరోజు మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కొడవలూరు మండలం హెడ్ క్వార్టర్లో ఈరోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ఒక్క తాటిపైకి వచ్చి ఈరోజు ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి ఈరోజు ఇక్కడ కొడవలూరు హెడ్ క్వార్టర్లో రాష్ట్ర కార్యదర్శి జీవన్ శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరిగింది. మహానుభావుడు, ఎంతోమంది నిరుపేదల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు 2 రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి పేద ప్రజల్లో నిలిచిపోయిన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మహిళల్లో ఆస్తి హక్కు కల్పించిన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. వారు ఏ విధంగా పేద ప్రజలకు పాటుపడ్డాడో అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి వైపు నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు ఏ ఆశయాలతో ఈ పార్టీని స్థాపించాడో ఈరోజు సభ్యత్వాలు చూస్తే కోటి పైగా ఈరోజు సభ్యత్వాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ పూర్తి చేసుకుందంటే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ రోజైతే పార్టీ స్థాపించాడో అది ఒక కార్యకర్తల పునాది మీద ఈరోజు నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వారి ఆశయాలను అటు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇట కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోతున్నారు. నందమూరి తారక రామారావు ఏ ఆశయాలతోటే తెలుగుదేశం పార్టీని ప్రారంభించాడు, బలుగు బలహీన వర్గాల కోసం ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఈరోజు నందమూరి తారక రామారావు గారు పార్టీని ప్రవేశపెట్టారు. ఆ విధంగా ఈరోజు నందమూరి తారక రామారావు ఆశయాల్ని ఈరోజు మా నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకోబోతున్నారు. గతంలో ఈ నియోజకవర్గం ఏ విధంగా అక్రమాలకు పునాదిగా నిలబడిందో ఈరోజు అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారు తీసుకోబోతున్నారు. దీన్ని అందరూ కూడా గుర్తించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు జీవన్ శేఖర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.